హాయ్, నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. ప్రతి ఒక్కరికి కూడా నమస్తే అండి. ఈరోజు మనం చిదంబర దేవాలయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ చిదంబర దేవాలయం పరమశివుడికి అంకితమైన హిందూ దేవాలయం. హిందూ మత సాహిత్యం ప్రకారం చిదంబరం అనేది శివుని 5 పవిత్రమైన ఆలయాల్లో ఒకటి. పంచభూతాలకి ఒక్కొక్క ఆలయం నిర్మించబడినది. చిదంబరం ఆకాశతత్వానికి, తిరువన్నాయికలవల్ జంబూకేశ్వరం జలతత్వానికి, కంచి ఏకాంబరేశ్వర భూతత్వానికి, తిరువన్నామలై అరుణాచలగిరి పర్వతం అగ్నితత్వానికి, శ్రీకాళహస్తి స్వామివారి వాయుతత్వానికి నిదర్శనాలుగా చెప్పుకుంటారు. భారతదేశంలోని దక్షిణ రాష్ట్రమైన తమిళనాడు యొక్క మధ్యస్థ తూర్పు భాగంలోని కడలూరు జిల్లాలోని కరైక్కల్కి ఉత్తరంగా 60 కిలోమీటర్ల దూరంలో, పాండిచేరికి దక్షిణంగా 78 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయ నగరమైన చిదంబరం నడిబొడ్డున ఈ ఆలయం నెలకొని ఉంది. తమిళ సంఘ సాహిత్య రచనల ప్రకారం సనాతన విశ్వకర్మల యొక్క వంశస్థుడైన విందువేల్వండగు పెనుమత్కన్ ఈ ఆలయం యొక్క పునఃసృష్టి ప్రధాన రూపశిల్పి. ప్రాచీన పూర్వకాలంలో ప్రత్యేకించి పల్లవ చోళు రాజుల కాలంలో ఈ ఆలయంలో పలు నూతన రూపకల్పనలు జరిగాయి. ఈ ఆలయం సుమారుగా 40 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. శైవుల వైష్ణవుల యొక్క దేవతలు కొలువున్న అతి కొద్ది దేవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. నటరాజు అయిన శివుడికి గోవిందరాజ పెరుమాళ్ళకి అంకితమైన ప్రాచీన చరిత్రాత్మక దేవాలయం ఈ చిదంబర దేవాలయం. వైష్ణవులకి శ్రీరంగం ఆలయం ఎంత ప్రసిద్ధో శైవులకి చిదంబర ఆలయం అంత ప్రసిద్ధి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చిదంబరం బస్ స్టాండ్లో అయితే ఉండడం అయితే జరిగింది. దూర ప్రాంతాల నుంచి కూడా ఈ చిదంబరానికి బస్సులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చినట్లయితే ఇక్కడైతే వాష్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా గది గమనించాల్సిందిగా కోరుతున్నాను. బస్ స్టాండ్ కాడి నుంచి దర్శనానికి వెళ్ళే మార్గంలో మనకి చాలా చాలా చిన్న చిన్న టెంపుల్స్ అయితే దర్శనం అయితే ఇవ్వడం అయితే జరుగుతాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనం చూస్తున్నది రథాలు చాలా చక్కగా అయితే ఉన్నాయండి. దాంట్లో ఆర్కిటెక్చర్ అయితే చెప్పలేనంత చక్కగా అయితే ఉన్నదనమాట. కంపల్సరీ మీరు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ రథాలు కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని అన్న విషయం మనందరికీ తెలిసిందే. వీటిలో ఆకాశానికి ప్రతీకగా చిదంబరాన్ని పరిగణిస్తారు.
శ్రీకాళహస్తిని వాయువుకు, కంచిలోని ఏకాంబరేశ్వర భూమికి ప్రతీకగా చెబుతారు. మరో విచిత్రం ఏమిటంటే ఈ మూడు దేవాలయాలు ఒకే రేఖాంశం మీద ఉంటాయి. శాస్త్రపరంగా 79 డిగ్రీల 41 నిమిషాల రేఖాంశం ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. ఈ ఆశ్చర్యమైన వాస్తవాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. ఈ ఆలయ గర్భాలయం వెనక భాగంలో ఒక చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారు బిల్వ పత్రాలు వేలాడుతూ కనిపిస్తుంటాయి. అయితే వీటిని భక్తులు కనపడకుండా ఒక తెర అడ్డుగా ఉంచుతారు అక్కడ పూజారులు. అయితే ప్రత్యేక సందర్భాల్లో మాత్రం ఈ తెర తీసేసి భక్తులకి చూపిస్తూ ఉంటారు. ఈ ప్రదేశాన్ని శివోహం భవ అంటారు. శివ అంటే దైవం, అహం అంటే మనం. మన మనసు దైవంలో ఏకమయ్యే ప్రదేశమని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సన్నిధి అనుభూతి చెందడమే ఈ పుణ్యక్షేత్ర ప్రాశస్త్యం. అదే చిదంబర రహస్యం అని ఇక్కడ పంతులు గారు చెబుతూ ఉంటారు. ఈ చిదంబర ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి అనుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. ఎవరైతే ఈ గుడిలోని నటరాజ స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చి వెనక తిరిగి చూస్తే ఈ దేవాలయం సంబంధించిన గోపురం మన వీపు వెనకే వస్తున్నట్టు అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఈ టెంపుల్ మరో ప్రత్యేకత ఏంటంటే మానవ శరీర ఆధారంగా ఈ టెంపుల్ నిర్మించారని చెప్తూ ఉంటారు. మానవుడికి 9 నవరంధ్రాలు ఉన్నట్లు ఈ చిదంబరం ఆలయానికి 9 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ప్రతిరోజు మానవుడు 21,600 సార్లు ఎలా అయితే గాలి పీలుస్తాడో ఈ టెంపుల్ పై గోపురానికి 21,600 బంగారు రేకుల తాపడం చేశారు. ఆ బంగారు రేకుల తాపడం చేసేందుకు 72,000 బంగారు మేకులను వాడారు. ఇది మన నాడీ వ్యవస్థను సూచిస్తుందన్నమాట. ఇది ఆయుర్వేదం ద్వారా మనకి తెలుస్తుంది. ఈ చిదంబర ఆలయంలోని నటరాజ స్వామివారి విగ్రహం కాలి బొటన వేలు భూమి అయస్కాంత క్షేత్రాన్ని మధ్య బిందువు అని పాశ్చాత్య శాస్త్రవేత్తలు 8 ఏళ్ల పరిశోధన అనంతరం స్పష్టం చేశారు. అందుకే ఈ ఆలయ అయస్కాంత క్షేత్రం మధ్య బిందువుగా ఉంది. ఈ ఆలయంలో ఇంకో విశేషం ఏంటంటే ఈ గుడిలో పొన్నుంబళం ఎడమవైపు ఉంటుంది. ఇది గుండె ఉండే స్థానం. ఇక్కడ వెళ్లేందుకు పంచాక్షరి పడి ఎక్కాలి. ఇది నమఃశివాయ అని పంచాక్షరిని సూచిస్తుంది.
ఈ ఆలయంలోని కనక సభలోని 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు. పొన్నుంబళంలో ఉండే 28 స్తంభాలు 28 శైవ ఆగమనాలకు ప్రతీకలు. ఇక్కడ 9 కలశాలు 9 రకాల శక్తి ప్రతీకలు. ఆ పక్కనే ఉన్న మండపంలో 18 స్తంభాలు 18 పురాణాలకు ప్రతీకలు. నటరాజు భంగిమను ప్రాత్యాత్మిక శాస్త్రవేత్తలు కాస్మిక్ డ్యాన్స్ అని అభివర్ణిస్తారు. వారు చెప్పిన ఈ విషయాల్ని శాస్త్ర నమ్మతాలని నిరూపించేందుకు ప్రాత్యాత్మిక శాస్త్రవేత్తలకు 8 ఏళ్లకు పైగా సమయం పట్టిందని గమనార్హం. ఈ చిదంబర ఆలయం మన దేశంలోని ఎన్నో చరిత్రాత్మకమైన పురాతన ఆలయాలు ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయాల్లో కొన్ని ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందులోనూ దక్షిణ భారతదేశంలో ఉండే ఆలయాలకు అద్భుతమైన ప్రత్యేకతలు ఉన్నాయి. అంతేకాకుండా చాలా దేవాలయాలు ఇప్పటికీ కొన్ని విషయాలు మిస్టరీగా మిగిలిపోయాయి. అందులో తమిళనాడులోని చెందిన నటరాజ స్వామివారి దేవాలయం ఒకటి. ఈ ఆలయంలోని మన నమ్మలేని నిజాలు, వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. అవి మనం ఇప్పుడు తెలుసుకున్నాము. అంతేకాకుండా పరమేశ్వరుడి నటరాజ రూపంలో దర్శనమిచ్చే ఏకైక దేవాలయం ఇదొకటే. పంచభూతాల్లో ఒకటైన ఆకాశతత్వానికి ఈ ఆలయం ప్రతీకగా పరిగణిస్తారు. ఈ ఆలయానికి సంబంధించిన రహస్యాలు శాశ్వతంగా ఉండిపోవచ్చు. కానీ ఈ దేవాలయానికి సంబంధించిన సంపద గురించి మరికొన్ని రోజుల్లో తేలిపోనున్నది. ఎందుకంటే ఈ గుడిలోని సంపదను లెక్కించేందుకు దేవాలయానికి సంబంధించిన దీక్ష వర్గం వారు లెక్కించేందుకు ఒప్పుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చిదంబర ఆలయ దర్శన సమయాలు పూర్తిగా తెలుసుకోండి. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 10 గంటల వరకు అయితే దర్శన వేళలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా అర్ధజయ పూజ రాత్రి మాత్రం 9 గంటల నుండి అభిషేకంతో ప్రారంభమై రాత్రి 10 గంటల వరకు ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ఆలయంలో ఉన్న కోనేరు దగ్గర అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం మండపాన్ని కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి కోనేరు అయితే మొత్తం వ్యూ పాయింట్ అయితే కనపడడం అయితే జరుగుతుంది. మనకి చాలా చక్కగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మనం వ్యూ పాయింట్ చూసుకున్నట్లయితే కిందకి రాగానే గదుల్లాగా ఒకసారి చూడొచ్చు. మొత్తం చుట్టూరు అయితే రావడం అయితే జరిగిందనమాట. చాలా చక్కగా అయితే ఉన్నది. కంపల్సరీ ఇక్కడికి వెళ్ళినప్పుడు కోనేరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా కంపల్సరీ చూడాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతున్నది. చిదంబరం ఆలయం ప్రణాళిక చూసుకున్నట్లయితే ఒకటి తూర్పు గోపురం అండి, రెండోది దక్షిణ గోపురం, మూడోది పశ్చిమ గోపురం, 4 ఉత్తర గోపురం, ఐదోది వచ్చేటప్పటికి 1000 పిల్లల హాలు చౌలిట్, 6 వచ్చేటప్పటికి శివగంగ కొలను, ఏడోది దేవి ఆలయం అనమాట, 8 శివాలయం ప్లస్ చిత్తసభ ప్లస్ కనకసభ అండి, తొమ్మిదోది విష్ణు మందిరం అనమాట.
ఈ ఆలయం ఆర్కిటెక్చర్ కానీ చూసుకున్నట్లయితే ఈ ఆలయం చోళుల పూర్వ ఉనికిని కలిగి ఉంటుంది. మరియు వాస్తు శిల్పం చోళ మరియు పాండ్యన్ వాస్తు శిల్పాల కలయికతో పాటు గర్భాలయం కేరళ శైలి నిర్మాణాలను పోలి ఉంటుంది. నిజానికి కేరళకు చెందిన వాస్తు శిల్పులు ఉపయోగించి పుణ్యక్షేత్రాన్ని పునర్నిర్మాణం ఇచ్చినట్లు రాయల్ చాప్టర్ పేర్కొన్నాయి. ఏది ఏమైనప్పటికీ బంగారు పైకప్పు దాని అపురూప ఆకృతితో వేశారు. వాస్తు శిల్పానికి అద్భుతమైన ఉదాహరణ చిత్ సభ మరియు కనక్ సభ అని పిలువబడే రెండు చిన్న నిర్మాణాలు విస్తీర్ణమైన నిర్మాణ సదుపాయాలకి మూలాధారంగా ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఇంకో అద్భుతం ఏంటంటే ప్రధానమైనవి గోపురాలండి. చాలా అద్భుతంగా వీటిని నిర్మించడం అయితే జరిగినది. ఇవి 7 అంతస్తులు కలిగి ఉంటాయి. ఈ గోపురాలపై ఉన్న కళాకృతులు, శిల్పకళలు చాలా అద్భుతంగా మైమరిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయం సముదాయంలో అనేక మందిరాలు ఉన్నాయి. వీటిలో చాలా వరకు శైవ మతం, వైష్ణవ మతం మరియు శక్తి మతాలకు సంబంధించినవి. గర్భగుడి మరియు పుణ్యక్షేత్రాల వంటి అంతర్గర్భంలోని నిర్మాణాలు అన్ని చతురస్రాకారంలో ఉన్నాయి. కానీ లోపల రెండు ప్రాంగణాలు తప్ప గేటువేలు సమలేఖనం చెయ్యవు. ఆలయంలో పండగలు చూసుకున్నట్లయితే పురుషులకు ఒక సంవత్సరం మొత్తం దేవతలకు ఒకే రోజు అని చెబుతారు. గర్భగుడిలో రోజుకు 6 పూజలు జరిగినట్లే ఒక సంవత్సరంలో ప్రధాన దేవత నటరాజు 6 అభిషేకాలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆలయంలో కార్ల ఊరేగింపుతో పాటు సుదీర్ఘ అభిషేక కార్యక్రమాలతో కూడిన ఊరేగింపులో ప్రధాన దేవతను గర్భగుడి వెలుపలికి తీసుకురావడంతో ఇవి కీలకమైన పండుగలుగా నిర్వహించబడతాయి. శివుడు తిరిగి గర్భగుడికి తీసుకువెళ్ళేటప్పుడు అభిషేక కార్యక్రమం మరియు ఆచార్యబద్ధమైన నృత్యాన్ని చూడడానికి అనేక వేలాది మంది ప్రజలు ఆలయాన్ని తరలి వస్తూ ఉంటారు. చిదంబర ఆలయం గురించి నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. Please subscribe.